Narasapuram MP Raghuramakrishnaraju గారు గతంలో లేని విధంగా చాలా యాక్టివ్గా, చాలా పాజిటివ్గా జనంలో తిరుగుతున్నారు, నాయకులతో మాట్లాడుతున్నారు, పార్టీ పరంగా రివ్యూలు చేస్తున్నారు, పార్టీ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. ఏ పార్టీ, జనసేన, టీడీపీయా, బీజేపీయా అనేది కాదు, కానీ కూటమి తరపున, కూటమిలో మూడు పార్టీలకు చెందిన వ్యక్తిగా ఆయన ప్రస్తుతానికి కీలక పాత్ర పోషిస్తున్నారు. నిన్న భీమవరం నియోజకవర్గంలో నాయకులతో మాట్లాడారు. నరసాపురం ఉండి అంటే నరసాపురం పార్లమెంటు పరిధిలో మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో మమేకమవుతున్నారు. సో అక్కడ వరకు బాగానే ఉంది. గత 3 రోజుల నుంచి కూడా ఆయన బాడీ లాంగ్వేజ్ మారింది. ఆయన చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. యాక్చువల్లీ నరసాపురం ఎంపీ సీటు శ్రీనివాస వర్మ గారికి ప్రకటించిన తరువాత ఆయన మీడియాతో మాట్లాడే సందర్భంలో కావచ్చు, ఇంటర్వ్యూలు ఇచ్చే సందర్భంలో కావచ్చు, ఒక రకంగా ఆందోళన కనిపించింది ఆయనలో. కోపం, ఆవేశం, ఆందోళన అవన్నీ కనిపించాయి. కానీ ఈ 3 రోజుల నుంచి నేను నిన్న మొన్న కరెక్ట్గా ఆయన ప్రెస్ మీట్లు, ఆయన మాటలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారనమాట. అంటే ఇంకా తనకు సీటు వచ్చినట్టే అనేంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. తను ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్టే అనేంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. బహుశా ఆయనకు పార్టీ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చి ఉంటుంది. ఒకటి, రెండే రెండు ఆప్షన్స్ ఆయన పోటీ చేయడానికి. ఒకటి ఉండి ఎమ్మెల్యే సీటు, రెండు Narasapuram MP seat. Undi MLA seat, Narasapuram MP seat. Undi MLA seat already Ramaraju గారికి ఇచ్చారు. సో అతని నుంచి తీసుకొని రఘురామకృష్ణరాజు గారికి ఇస్తే కాస్త రామరాజు గారికి కన్విన్స్ చేసుకోవాలి, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి అదంతా పార్టీ పరంగా ఇంటర్నల్గా చూసుకుంటారు. ఆల్రెడీ రామరాజు గారికి అక్కడ సీట్ ఇచ్చినందుకు శివరామరాజు గారు, మాజీ ఎమ్మెల్యే శివ గారు అలిగారు. అలిగి ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నారు. సో ఆ సీటు రామరాజు దగ్గర నుంచి తీసుకొని రఘురామకృష్ణరాజు గారికి ఇస్తే వాళ్ళిద్దరు కూడా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఉండి ఎమ్మెల్యేగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తే భారీ మెజారిటీ. యాక్చువల్లీనే ఉండి అసెంబ్లీనే టీడీపీ కంచుకోట, అటువంటిది ఈ రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తే ఇంకా బాగుంటుంది. సో అది అలా పక్కన పెడితే నరసాపురం ఎంపీ సీటు మరో ఆప్షన్. సో ఉండి ఎమ్మెల్యేగా ఒకవేళ కాకపోతే నరసాపురం ఎంపీ సీటు. అయితే ఫస్ట్ ప్రయారిటీ మాత్రం నరసాపురం ఎంపీ సీటు మీదే ఉంది. అది రావాలి అంటే ఏలూరు ఎంపీ సీట్ని టీడీపీ వాళ్ళు బీజేపీకి ఇచ్చేయాలి, నరసాపురం ఎంపీ సీటు బీజేపీ వాళ్ళు టీడీపీకి ఇస్తారు. అలా ఇంటర్చేంజ్ చేసుకోవాలి ఇద్దరు కూడా. సో అప్పుడు ఏలూరు ఎంపీ సీట్ నుంచి ఇంకా తపనా చౌదరి గారు, సుజనా చౌదరి గారు ఇంకెవరో పోటీ చేస్తారు. అంటే సుజనా చౌదరి గారికి అక్కడ విజయవాడ వెస్ట్ అసెంబ్లీ ఇచ్చినప్పటికీ ఎందుకో ఆయన మనసంతా ఏలూరు పార్లమెంట్ మీద ఉంది అంటున్నారు. సో అందుకు ఇక్కడ ఏలూరు పార్లమెంట్ కనుక బీజేపీకి ఇస్తే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అభ్యర్థి అవుతారు. అప్పుడు నరసాపురం పార్లమెంట్ నుంచి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తారు. ఇలా ప్రస్తుతానికి చర్చలు అయితే జరుగుతున్నాయి.
రకరకాల మార్పులు చేర్పులు, ఇంటర్నల్ చర్చలు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. సో ఏదైనా సరే రఘురామకృష్ణరాజు గారు పోటీ చేయడం ఖాయం. అది నరసాపురం ఎంపీయా ఉండి ఎమ్మెల్యేనా, ఈ రెండిట్లో ఏది అనేది ఒక్క 3-4 రోజుల్లో క్లారిటీ వస్తుంది. 2-3 రోజులు కావచ్చు మేబీ. ప్రస్తుతానికి ఇంటర్నల్గా డిస్కషన్స్ జరుగుతున్నాయి. బీజేపీ పెద్దలకు టీడీపీకి మధ్య డిస్కషన్స్ జరుగుతున్నాయి. అవి ఫైనల్ అవ్వడానికి ఇంకో 2-3 రోజులు పట్టొచ్చు. సో ఆయన పోటీ చేయడం అయితే ఖాయం. బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటే నరసాపురం ఎంపీ, బీజేపీ వాళ్ళు ఒప్పుకోకపోతే రఘురామకృష్ణరాజు గారు టీడీపీకి వెళ్ళి టీడీపీలో ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. సో ఆయన అభిమానులు కావచ్చు, కూటమి తరపున ఉన్న అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే రఘురామకృష్ణరాజు గారి సీటు విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆయన ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, లేని పక్షంలో నరసాపురం ఎంపీగా పోటీ చేస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒక సీటు. ఆయన నిన్న కూడా ఇండైరెక్ట్గా ఒక కామెంట్ చేశారు, నన్ను అసెంబ్లీ స్పీకర్గా ఉండాలని నా అభిమానులు కోరుకుంటున్నారు, కూటమిలో అభిమానులు కోరుకుంటున్నారు, కొంతమంది ప్రజలు కోరుకుంటున్నారు అన్నారు. అంటే ఆయన ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే స్పీకర్ అవుతారనేగా ఇండైరెక్ట్ హింట్ ఇచ్చినట్టేగా, ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను అని. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా జరుగుద్ది. Thank you.